చేయొచ్చు.
ఈ సినిమాలో మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దానికన్నా టూ హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది. నేను చెప్తున్నాను ఆడియన్స్కి, ప్రేక్షకులకి కానీ, ఇంటర్వెల్ ఇంటర్వెల్ చూసినాక స్క్రీన్లు చింపేస్తారు. ఇది నేను నమ్మకంతో చెప్తున్నా సార్. తర్వాత
చెప్పండి చెప్పండి వెంకట్ గారు.
ఇంకోటి ఏంటంటే ఈ- ఈ- ఈ యాక్షన్ కానీ ఇంత కానీ ఇంత హ్యూజ్గా రావడానికి కూడా బాబీ అన్న ఇచ్చే ఫ్రీడమ్. ఒక టెక్నీషియన్కి బాబీ అన్న ఎలా ఫ్రీడమ్ ఇస్తాడంటే, అన్న నాకు ఇదేదో చిన్న డౌట్గా ఉంది అంటే చాలు, స్టాప్ షూట్ స్టాప్, అందరు రైటర్స్ తోటి కానీ అందరితోటి కూడా కలిసి మళ్ళీ మాస్టర్ డౌట్ చెప్తున్నాడు, నాకు ఆన్సర్ చెప్పండి అని అందరు కూర్చొని మళ్ళీ నాకు నన్ను కన్విన్స్ చేసేవాళ్ళు. సో ఏంటంటే ఆ ఫ్రీడము, నేను ఏదన్నా తప్పైనా రైట్ అయినా చెప్పడానికి చాలా ఫ్రీడమ్, అంటే ఒక బ్రదర్ బ్రదర్ కన్నా చాలా ఇంకా చాలా దగ్గరగా చూసుకున్నారు ఈ వన్ ఇయర్ ఈ సినిమా చేసిన దాంట్లో. Thank you Bobby అన్న ఫర్ నేను ఇంత చేస్ చేశాను, ఇంత హెవీగా ఇంత బాగా చేశానంటే అది ఫస్ట్ బాబీ అన్న. అండ్ అండ్ విజయ్ కార్తిక్ గారి గురించి చెప్పాలి, ఎందుకంటే ఒక మెంటర్గా ఒక ఫ్రెండ్గా ఒక వన్ ఇయర్ మేము ఎక్కువ మాట్లాడుకుని ఉన్నాం. ఒక పరిపూర్ణమైన టెక్నీషియన్గా ఈ సినిమా నన్ను తీర్చిదిద్దింది. సో thank you team కానీ, బాబీ అన్నకి కానీ, విజయ్ సార్ కానీ చాలా thank you sir, thank you so much. And బాబు గారి గురించి ఒకటి చెప్పాలి, ఈ ఎండలో fifty sixty kilometres per hour గుర్రాన్ని గెల్లాప్ తోలేవాడు. ఆయన ఒక్కసారి స్టార్ట్ కెమెరా యాక్షన్ అనగానే నా గుండె డమ్ము ఉండే. ఎందుకంటే ఇసుకలో forty forty five degree Celsius heat ఉంటుంది, ఎండ ఉంటుంది, అంత ఫాస్ట్గా తోలేవాళ్ళు. మాస్టర్ వన్ మోర్ కావాలని అడిగేవారు. సో మ- ఎక్కువ ఈ సినిమాలో ఏంటంటే నైట్స్ ఎక్కువ చేసాం. నైట్స్ చేస్తాం three thirty four o'clock horse తోలేవాళ్ళు. Thirty forty times ఎన్ని షాట్లు ఓకే అన్న తర్వాత థర్టీ ఫార్టీ టైమ్స్ గుర్రం దిగి మళ్ళీ వెళ్ళి కూర్చొని మళ్ళీ ఎక్కేవాళ్ళు అనమాట. సో గుర్రంతో అంత ఈజీ అయిన విషయం కాదు. కానీ ఈ సినిమాలో గుర్రంలో బాబు చేసిన హాసం చూస్తే మాకంటే బాబు ప్రతిసారి ఎక్కి దిగిన వరకు గుండె డగడగడగడగడని కొట్టుకుండేది అందరికీ, డిఓపి దగ్గర నుంచి బాబీ అన్నకి, నాకు, అందరికీ. సార్ మీతోటి ఈ త్రీ ఇయర్స్ కంటిన్యూగా సినిమా నన్ను నే నన్ను నేను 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 పరిణితి చెందటానికి హెల్ప్ అయింది sir. Thank you so much. Work మీలాగా వర్క్ చేయటం అనేది అంటే ఒక వర్క్ పైన ఈ టైం ఏంది ఈ టైం ఆ వర్క్ కోసం టెక్నీషియన్ మనసులో హ్యాపీనెస్, మాస్టర్ ఓకే నా వన్ మోర్ మళ్ళీ చేస్తాం మళ్ళీ చేస్తాం వచ్చే వరకు మొండిగా ఉండేవాడు సార్. Thank you sir. రాజస్థాన్లో అయితే you kill it sir, thank you so much. ఎప్పుడు లాస్ట్కి ఏ చెప్పినా జై బాలయ్య గారనే చెప్తాను నేను ఎప్పుడైనా.